కాంగ్రెస్ పార్టీకి ప్రజల్లో వస్తున్న ఆదరణ చూసి ఓర్వలేక బీఆర్ఎస్ నేతలు అసత్య ఆరోపణలు చేస్తున్నారు. ఖబర్దార్ టీఆర్ఎస్ నేతలారా, మాటలు అదుపులో పెట్టుకుని మాట్లాడాలని కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు బాలరెడ్డి హెచ్చరించారు. రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఆ పార్టీ అధ్యక్షులు ఏళ్ల బాలరెడ్డి ఆధ్వర్యంలో పాత్రికేయుల సమావేశం ఏర్పాటు చేసి సందర్భంగా మాట్లాడుతూ, దోచుకున్న సొమ్ము దాచుకోవడానికి కాళ్లబేరంకి వెళ్లిన కేటీఆర్, బీజేపీ బీఆర్ఎస్ కలిసి చేసుకున్న చీకటి ఒప్పందాలలో తెలంగాణ ప్రజలను వంచించాలి అనే మీ ఆలోచనలలో మా పాత్ర ఏముంటుంది? కొంచెమైనా సిగ్గుండాలి కదా. తోట ఆరోపణలు చేయడానికి కేటీఆర్ వెళ్లింది నిజం కాదా అని ప్రశ్నించారు.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, పొన్నం ప్రభాకర్ అన్న నాయకత్వం, ఆర్సీ అన్న నాయకత్వం, కేకే మహేందర్ అన్న నాయకత్వం.
ఖబర్దార్ కేటీఆర్, ఖబర్దార్ కేటీఆర్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
కాంగ్రెస్ పార్టీ జై కాంగ్రెస్, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, పొన్నం ప్రభాకర్ అన్న గారి నాయకత్వం, పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం.
తప్ప మీరు చేసింది ఏం లేదు. ఖబర్దార్ తోట ఆగయ్య, మీకు మళ్ళా చెప్తా ఉన్నాం. ఎందుకంటే మేమేదైనా మాట్లాడితే ఇక మంచి మా ఏ ఘోరంగా మాట్లాడుతున్నారు మా గురించి అని చెప్పి మాట్లాడుతున్నారు. మరి మాట్లాడాల్సిన పరిస్థితులు రావట్టే. మీకు పురుగు వేసినప్పుడల్లా ఏదో ఒక ప్రెస్ మీట్లో పెట్టబడుతుంది. ఇప్పటికైనా మిమ్మల్ని హెచ్చరిస్తూ ఉన్నాం. ఈ కాంగ్రెస్ పార్టీ పైన, కేకే మహేందర్ రెడ్డి గారి పైన వట్టి అనవసరమైన కామెంట్లు చేస్తే మీకు ఖచ్చితంగా బుద్ధి చెప్తామని చెప్పి చెప్తా ఉన్నాం. ఇక కేటీఆర్ గారు వారు మాట్లాడతారు, కలెక్టర్ కానీ మన అయ్యే కానీ ఏమైనా తెలివి ఉందా కేటీఆర్ నీకు? ఇలా కలెక్టర్లను మనం రెస్పెక్ట్ చేయాలి. వాళ్ళు ఏ ప్రభుత్వంలో ఉన్నా వాళ్ళు ఉన్న వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు. వానయ్య వీనయ్య అంటే మరి నీ అయ్య ఏం చేసిండు? నీ అయ్యి ఉన్నప్పుడు ఎన్ని అంతే తప్ప పర్సనల్గా పోయి వాడేంది వీడేంది అని మాట్లాడుతూ ఉన్నారు. లేకపోతే మీరు ఎవలోలు కాంగ్రెస్ పార్టీ కేకే అనుచరులు ఎవలోలు ప్రెస్ మీట్లు పెడుతురో వాళ్ళ సంగతి ఏందో చూస్తా అని చెప్పి కూడా మీరు వీడియోలు మాట్లాడి పెట్టినవి కూడా ఉన్నాయి. నువ్వు మా సంగతి చూసుడు కాదు బిడ్డ, మేమే నీ సంగతి చూసినామనుకో నువ్వు ఎక్కడికో పాతాళానికి పోతావు. కానీ ఇది ప్రజాస్వామ్యం, ప్రజలకు మనము చేదోడు వాదోడుగా ఉండి పట్టుకొమ్మలుగా నిలవాల్సిన పత్రికా విలేకరులు మీరు పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే మాత్రం మీకు తగిన బుద్ధి చెప్తామని చెప్పి మిమ్మల్ని హెచ్చరిస్తూ ఉన్నాం.
జై కాంగ్రెస్.
ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారు కానీ కేటీఆర్ గారు కానీ మంత్రి ఉన్నప్పుడు మేము ఏకపక్షంగా కానీ అనుచిత వ్యాఖ్యలు చేయలే. ప్రభుత్వం ఈ ప్రజలకు కావాల్సినటువంటి పనులు ఏం చేస్తలేదో ప్రజా వ్యతిరేక విధానాలను ఎండగట్టడమే తప్పితే మేము వ్యక్తిగతంగా కానీ ఏక సంబోధనతో మేము అనుచిత వ్యాఖ్యలు చేయలేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఆగయ్య గారు, మిమ్మల్ని ప్రజలు బొందబెట్టిరు. గత అసెంబ్లీ ఎన్నికల్లో 39 సీట్లు వస్తే పార్లమెంట్లో గుండు నచ్చింది. ప్రజలు మిమ్మల్ని మొత్తం మర్చిపోయారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే మహిళా సోదరిమణులు మొత్తం కూడా కాంగ్రెస్ వైపే చూస్తూ ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకు ఉచిత బస్సు ప్రయాణం ఇచ్చినాం, ఇలా 500కే గ్యాస్ బుడ్డి ఇస్తున్నాం. అదేవిధంగా పార్టీపై మాట్లాడితే వ్యక్తిగతమైన అంశాలే కానీ అనుచిత వ్యాఖ్యలు చేసి ఏక సంభాషణతోటి మాట్లాడితే జాగ్రత్త అని చెప్పి నోరు అదుపులో పెట్టుకోని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ, ఇలా కాంగ్రెస్ పార్టీ ఎంబడే పేద ప్రజలందరూ కూడా ఇలా తెలంగాణలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల ప్రజలు బీసీ కూడా ఇలా బీసీకి సంబంధించినటువంటి కూడా 42% రిజర్వేషన్ తీసుకురావడం ఇలా తెలంగాణ భారతదేశంలోనే ఒక గొప్ప చారిత్రాత్మకమైన నిర్ణయం చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కొంచెం ఇలా తెలంగాణలో ఉన్నటువంటి బీఆర్ఎస్ నాయకులారా జాగ్రత్తగా మాట్లాడండి. మిమ్మల్ని స్థానిక సంస్థల ఎన్నికల్లో బొంద పెట్టడం ఖాయం. ఎందుకంటే మీరు ఒక మాట మాట్లాడుతూ ఉన్నారు, వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీఆర్ఎస్ సత్తా సాడుతుందట. ఏం సాడుతారా మీరు? ఉన్న పైసలు బాగా దోచుకు తిన్న పైసలు అన్నీ ఇలా ఓటుకు 1000 2000 ఇచ్చి ఓటు వేసుకుందాం, ఇలా గెలుద్దాము, ఎన్నికల్లో గెలుద్దామని చూస్తున్నారు. కానీ ప్రజలు కర్రు కాల్చి వాత పెట్టేటువంటి కార్యక్రమంలో ఉన్నారు. మీకు తప్పకుండా మీరు ఎక్కడైతే సంపాదించారో.